సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మహబూబాబాద్ కేజీబీవీలో ఘనంగా జరుపుకున్నారు. జిల్లా విద్యాశాఖాధికారి డాక్టర్ రవీందర్ రెడ్డి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. విద్యార్థినులు ఉపన్యాసాలు, నృత్యాలు పలువురిని అలరించాయి. అనంతరం జీసీడీఓ విజయ్ కుమార్ని, ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ why గాయత్రిని, పాఠశాలలో విద్యాబోధన చేస్తున్న ఛాత్రోపాధ్యాయులను జిల్లా విద్యాశాఖాధికారి శాలువలతో ఘనంగా సన్మానించారు.
స్పీచ్ ఎవరు?
సావిత్రిబాయి పూలే చిన్నతనంలో చాలా కష్టాలు పడి ఎదిగి ఆమె ఆ, మొదటి ఉపాధ్యాయు ఉపాధ్యాయురాలుగా ఎదిగి ఆ, పిల్లలకి చదువు చెప్పడం వల్ల మనకి ఇప్పుడు ఈ టీచర్స్ ఉన్నారు.
One in the village of Naigaon in Sita, Satara district of Maharashtra. Savitribai was the ma- Savitribai was married to Jyotirao Phule in eighteen forty at the age of at, at the time of her marriage, Savitribai was illiterate. Jyotirao educated Savitribai and their home. Thank you everyone.
జీవితంలో అక్షరధారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
ట్యూనింగ్ క్లాప్స్ లేవా దానికి?
అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
మేడంకి చదవండి మీరు సాహిత్యం. పట్టుకోమ్మా. Any teacher, future teachers.
చెప్తే అద్భుతమైన మా జూనియర్స్కి చేయాలా. They are not teachers.